నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నాసాకు చెందిన భారత సంతతి వ్యోమగామి sunita williams తో పాటు భారీ విల్మోర్ బోయింగ్ కు చెందిన స్పేస్ షిప్ లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కి వెళ్లిన విషయం తెలిసిందే. స్టార్ లైనర్ స్పేస్ షిప్ లో సాంకేతిక కారణాలతో అక్కడే చిక్కుకుపోయారు. అయితే ఇద్దరు వ్యోమగాములు ఇప్పట్లో తిరిగి వచ్చే అవకాశం లేదని తెలుస్తోంది. ఈ క్రమంలో అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా కీలక ప్రకటన విడుదల చేసింది. బోయింగ్ స్టార్ లైనర్ లో వెళ్లిన ఇద్దరు వ్యోమగాములను తిరిగి తీసుకొచ్చేందుకు ప్లాన్ చేసిన సమయంలో ఉన్న ఆప్షన్ ని పరిశీలించినట్లు నాసా తెలిపింది. sunita williams భారీ విల్మోర్ ను స్టార్ లైనర్ జూన్ ఐదున ఇంటర్నేషనల్ ఐఏఎస్ కు తీసుకువెళ్లింది. ఎనిమిది రోజుల మిషన్ ని పూర్తి చేసుకుని మళ్లీ భూమి మీదకి రావాల్సి ఉంది. అయితే హీలియం లీక్ తో పాటు థ్రస్టర్ లోపం కారణంగా వ్యోమగాములు తిరిగి రావడం వాయిదా పడింది. బోయింగ్ సంస్థకు ఇదే తొలి మిషన్. sunita williams, భారీ విల్మోర్ రెండు నెలలుగా అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. వీరిని తిరిగి తీసుకొచ్చేందుకు ఉన్న అవకాశాలను పరిశీలించింది. ఇద్దరు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మాత్రమే భూమిపైకి తిరిగి వచ్చే అవకాశం ఉన్నట్లుగా నాసా పేర్కొంది. స్పేస్ ఎక్స్ ప్లాన్ లో ఇందులో భాగం చేసినట్టుగా తెలుస్తోంది. Commercial crew program managing Steve Stich మాట్లాడుతూ ఇద్దరు వ్యోమగాములను తిరిగి తీసుకురావడం తమ మొదటి ప్రాధాన్యత అని తెలిపారు. Elon Musk company SpaceX తో నాసా పనిచేస్తుందని పేర్కొన్నారు. Space X crew dragon ship లో తీసుకొచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు పేర్కొంది. స్పెక్స్ క్రూ నైన్ మిషన్ లో ఇద్దరు వ్యోమగాములతో క్రూ డ్రాగన్ ని పంపేందుకు అవకాశం ఉంది. దీని ప్రయోగం సెప్టెంబర్ లో ఉండవచ్చునని తెలుస్తోంది. దాంతోనే sunita williams విల్మోర్ ను భూమిపైకి తీసుకురావాలని నాసా భావిస్తున్నారు. స్టార్ లైనర్ లోనే తీసుకురావాలా లేకపోతే క్రూ డ్రాగన్ ని ఉపయోగించాలా అనే విషయంపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు తెలియజేశాయి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకు sunita williams two thousand twenty five లోనైనా భూమి మీదకి వస్తుందనుకుంటున్నారా? ప్రస్తుతం sunita williams పరిస్థితి ఎలా ఉందనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను, మీ అందరూ ఆదరించి అభిమానించడం వల్ల ఈ రోజు మన ఛానల్ వన్ లాక్ సబ్స్క్రైబర్స్ కి రీచ్ అయింది. బట్ ఆర్థికంగా ఈ ఛానల్ కి చేయూత చాలా అవసరం. అటు ఎక్విప్మెంట్ పరంగా కానీ, క్రూ రిక్రూట్ చేసుకోవడానికి కానీ, మనది అంటూ ఒక రెంట్ బేస్డ్ చిన్న ఆఫీస్ అయినా ఉంటే ఇంకా మంచి మంచి విషయాల్ని ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజల సమస్యల దగ్గరికి R voice వెళ్ళేలాగా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఉంది. బట్ మన ఆర్థిక పరిస్థితులు అడుగులు ముందుకు పడనివ్వట్లేదు. కాబట్టి మీ అందరి చేయూత అందిస్తే బ్రేక్ ఈవెన్ చేరే వరకు మన ఛానల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయగలుగుతాను. ఆఫ్టర్ బ్రేక్ ఈవెన్ నేను ఒక్కరిని కూడా సహాయం అడగను, కానీ బ్రేక్ ఈవెన్ వరకు కూడా మీ అందరూ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని, నిజాలను నిర్భయంగా చెప్పడంలో ఎప్పుడూ వెనుచూపదు R voice అని మాటిస్తున్నా. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. అలా అయినా సరే సపోర్ట్ చేయొచ్చు. Please support our channel, subscribe our channel. జై భారత్.